అవును.
ఎన్నాళ్ళ నుంచి లేదు? మరి ఎన్నాళ్ళ నుంచి లేనప్పుడు ఇప్పుడే ఎందుకు వచ్చింది ఇష్యూ?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు తన కాపురానికి రాకపోతే డైవోర్స్ చేయించు, ఇష్యూ చాలా ఉంది.
హ్మ్.
కాబట్టి నాకు తెలిసి వాళ్ళిద్దరి మధ్యన ఏదో కమ్యూనికేషన్ గ్యాప్ బాగా పెద్దదిగా ఉంది.
హ్మ్.
ఆ సందర్భంలో అతని బారి నుంచి రక్షించమని ఈడేమన్నా విజయసాయి రెడ్డిని అప్రోచ్ అయితే విజయసాయి రెడ్డి ఏమన్నా పోలీసులతో చెప్పి ఏదైనా చేపిస్తే, వార్నింగ్ లాంటిది ఇప్పిస్తే అందువల్ల కక్షతో ఇతను చేస్తూ ఉండొచ్చు.
హ్మ్. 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 ఈయన అందువల్ల దీన్ని లాగేసారు ఇందులోకి విజయసాయి రెడ్డిని.
ఒక ఆస్పెక్ట్ అవ్వచ్చు.
హ్మ్.
రెండవ ఆస్పెక్ట్ వచ్చేటప్పటికి ఆ అలాంటి తన నుంచి రక్షించబడ్డానికి అమ్మాయి వెళ్ళి ఆయనతో సాన్నిహిత్యం ఏర్పడిందని చెప్పి ఈయన ఫీల్ అయ్యి ఉండొచ్చు.
హుహు. హ్మ్.
రెండోది, ఇప్పుడు ఈ అమ్మాయి దాంట్లో డొల్లతనం ఏం కనపడుతుందంటే సుభాష్ రెడ్డి అని ఆయన పెళ్లి చేసుకున్నా అంటుంది.
ఆ! అది.
ఆ సుభాష్ రెడ్డి బయటికి రావాలి కదా, నన్ను మా ఆవిడ జోలికి మధ్యలో నువ్వెవడరా అని చెప్పి వాస్తవంగా అతను కేసు పెడితే
హ్మ్. ఎవరు 'సుభాష్ రెడ్డి'. హ్మ్.
సుభాష్ రెడ్డి అమ్మాయి అయినా పెట్టచ్చు, నేను సో అండ్ సో ఆయన భర్తని భార్యని మా కుటుంబంలో ఇట్లా చేసి నన్ను బద్నాం చేస్తున్నాడని చెప్పేసి.
హ్మ్. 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 అంటే ఒక రకంగా ఇప్పుడు ఇతను మాజీ భర్త. ఇతనికి యా యాక్చువల్‌గా అయితే గట్టిగా మాట్లాడితే సంబంధం లేదు అన్నట్టు. అంటే విడాకులు ఇస్ తీసుకుంటే.
నేనంటుంది అదే, ఈ ఇద్దరిలో తేడా అదే.
హ్మ్.
ఇతను మాజీ భర్త అయ్యి ఉంటే ఈ అమ్మాయి కేసు చెల్లుబాటు చెల్లుబాటు అవుతుంది.
అంటే ఈ నేను బలవంతంగా విడాకుల మీద సంతకాలు పెట్టిచ్చినా, విడాకులనేది వచ్చేస్తే ఈయన మాజీ భర్తే కదా! నిజంగా సుభాష్ రెడ్డి అతన్ని పెళ్లి చేసుకొని ఉన్నట్టు.
అదే విడాకులు తీసుకున్నాడా లేదా అనేది ఇక్కడ డౌట్.
అదే. హ్మ్.
విడాకులు తీసుకోకుండా అగ్రిమెంట్ రాసుకుంటే విడాకులు చెల్లదు.
హ్మ్.
అయితే కుటుంబ గిరిజన సంప్రదాయాల్లో అయితే కనుక కుటుంబ పెద్దల సమక్షంలో అనుకున్నా కూడా చెల్లుబాటు అవుతుంది.
అలాగా క కాగితాల మీద రాసేసుకొని విడిపోతారు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ రూట్లో అయ్యిందా అది స్పష్టత లేదు.
హ్మ్. హ్మ్.
ఇతను నేను విడాకులు ఇవ్వలేదంటున్నాడు.